పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూలై ముప్పై ఒకటవ తారీఖు గురువారం ఈనాటి మొదటి పఠనము నిర్గమకాండం నలభై అధ్యాయం పదహారు వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు, ముప్పై నాలుగో వచనం నుండి ముప్పై ఎనిమిదో వచనం వరకు, మత్తయి సువార్త పదమూడో అధ్యాయము నలభై ఏడో వచనం నుండి యాభై మూడో వచనం వరకు. ఈనాడు తల్లి శ్రీసభ పునీత ఇగ్నేషియస్ లయోలా గారి పండుగను కొనియాడుతూ ఉంది. క్రీస్తు శకం పద్నాలుగు వందల తొంభై ఒకటి నుండి పదిహేను వందల యాభై ఆరు. గురువు జీసస్ సభ వ్యవస్థాపకులు మత సాక్షి. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదివి ధ్యానించుదాం. ఇంకను పరలోక రాజ్యం సముద్రంలో వేయబడి అన్ని విధములైన చేపలను పట్టిన వలను పోలియున్నది. వల నిండినప్పుడు దానిని ఒడ్డునకు లాగి అచ్చట కూర్చుండి మంచి చేపలను బుట్టలలో వేసి పనికిరాని వారిని పారవేయుదురు. అట్లనే అంత్యకాలమందును జరుగును. దూతలు బయలుదేరి దుష్టులను నీతిమంతుల నుండి వేరుపరచి అగ్నిగుండంలో పడద్రోయుదురు. అచ్చట వారు ఏడ్చుచూ పండ్లు కొరుక్కొందురు. వీనినన్నిటినీ మీరు గ్రహించితిరా అని యేసు అడిగెను. అవును అని వారు సమాధానమిచ్చిరి. ఆయన పరలోక రాజ్యమునకు శిక్షణ పొందిన ప్రతి ధర్మశాస్త్ర బోధకుడు తన కోశాగారం నుండి నూతన పురాతన వస్తువులను వెలికి తెచ్చి ఇంటి యజమాని పోలి ఉన్నాడు అనెను. యేసు ఈ ఉపమానములను ముగించి అచ్చటి నుండి వెడలిపోయెను. ధ్యానాంశం: మహోన్నతుని చేతిలో మట్టి పాత్ర. ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నటువంటి ప్రియ స్నేహితులారా, ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి బయలుదేరి రెండు సంవత్సరాల ఒక నెల అయ్యింది. ఈ రెండు సంవత్సరాలు మోషే ఇజ్రాయేలీల మధ్య అనేకమైన సంఘటనలు జరిగాయి. మోషే అనేకమైన కష్టాలు నష్టాలు అనుభవిస్తూ ఇజ్రాయేలీలను ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. మోషే తన జీవితంలో మరి ముఖ్యంగా ఈ రెండు సంవత్సరాల్లో ఎన్ని ఒడిదుడుకులకు కుదింపులకు గురి అయి తాను దేవుని మీద ఆధారపడి జీవిస్తూ ఇజ్రాయేలీలను ముందుకు నడిపించాడు. దేవుని అనుమతి లేనిచో మోషే ఎలాంటి పని చేయలేడు. దేవుని ఆజ్ఞ లేనిదే ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేడు. అందుకే ఈనాటి మొదటి పఠనంలో వింటూ ఉన్నాం, మోషే సమస్తమును దేవుడు ఆజ్ఞాపించినట్లు నెరవేర్చెను. ఒక పని కాదు, రెండు పనులు కాదు, తనకు అప్పగింపబడిన పనులన్నిటినీ మోషే చక్కగా నిర్వర్తించాడు. దేవుడు తనకు అప్పగించిన పనులను మోషే ఎప్పుడు జాప్యం చేయలేదు.
అది కష్టమైన నష్టమైన దేవుడు తనకు అప్పగించిన పనిని పరిపూర్తిగా పూర్తి చేశాడు. ఈనాటి పట్టణంలో మోషే ప్రభువుకు మందిరాన్ని నిలబెట్టాడు. అందులో దివ్య మందసం, సాక్ష్యపు పలకలు, కరుణాపీఠమును ఉంచారు. అందుకే దేవుని మోషే దేవుని ఆజ్ఞ ప్రకారం సమస్తమును నెరవేర్చెను. కానీ ఈనాటి సువార్త పఠనంలో ప్రభు ఇంకను పరలోక రాజ్యం గురించి చెబుతూ ఉన్నారు, బోధిస్తూ ఉన్నారు. ఈనాడు ప్రభు రెండు ఉపమానాలను బోధిస్తూ ఉన్నాడు. అన్ని రకమైన చేపలతో నిండిన వల, మంచి చెడు చేపలు. ఇదే విధంగా అంత్యకాలమున దేవదూతలు మంచివారిని చెడ్డవారిని లెక్కించుదురు. పనికిరాని వారిని పారవేసిన విధంగా చెడ్డవారిని అగ్నిగుండంలో పడవేయుదురు. రెండవది రెండవ ఉపమానం పరలోక రాజ్యానికి శిక్షణ పొందిన ధర్మశాస్త్ర బోధకుడు. ఈ ఉపమానం గురించి మనకు చాలా తక్కువగా తెలుసు. ఇందులో పాత క్రొత్త వస్తువులను గురించి తెలియజేస్తుంది. లోకాంత్యము సంభవించేలోపు మనం మంచి చేపలుగా, మంచి వ్యక్తులుగా, కొత్త వస్తువుగా మారాలి. అప్పుడే ప్రభు మనలను పరలోక రాజ్యంలో చేర్చుకుంటాడు. దైవ చిత్తాన్ని పరిపూర్తి గావిస్తే మనం మంచి చేపలం, దైవరాజ్యం చేరుకుంటాం. ఆయన మాటను బాటను విస్మరిస్తే మనం చెడు చేపలంగా మిగిలిపోతాం, దైవ ఖండనను అనుభవిస్తాం. నిర్ణయం మన చేతుల్లో ఉంది. దేవుని పాత్రగా నిలిచిపోదామా, దేవుని దీవెనగా మారిపోదామా ఆలోచించుదాం, అడుగులు వేద్దాం. దయగల దేవుడు మన యొక్క ప్రార్థనా జీవితంలో దృఢపరిచి మన యొక్క విశ్వాసంలో పటిష్టం చేయుదురుగాక. మరి మంచి చేపలుగా మారాలి అంటే మనం చేపలైపోవాలని కాదండి. ఈనాడు ఈ లోకంలో మంచికి రోజులు లేవు అనేటువంటి విషయాన్ని మనం ఎప్పుడూ వింటూనే ఉన్నాం. కానీ ప్రభువే మంచిని చేయమంటూ ఉన్నాడు. మరి మంచి చేపలు ఏ విధంగా ఆహారానికి ఉపయోగపడుతూ ఉంటాయో మనం కూడా మంచి స్వభావంతో, మంచి లక్షణాలతో జీవించినట్లయితే పరలోక రాజ్యాన్ని ఈ లోకంలో మనం పెంచి పోషిస్తూ ఉన్న వారం అవుతూ ఉన్నాం. మరి పరలోకం యొక్క లక్షణాలు ఏమిటి అంటే ప్రేమ, దయ, జాలి, కరుణ, క్షమాపణ, ఇక ఇలాంటి గొప్ప గొప్ప విషయాలతో నిండినదే పరలోక రాజ్యం.
మరి ఈ విషయాలను చేయాలని మనం ప్రతిసారి తపిస్తూ ఉంటాం. కానీ ఈ విషయం చేయటానికి మనం ముందుకు వచ్చినప్పుడు అనేక మార్లు మనం తొట్టిల్లిపోతూ ఉంటాం, మనం చేయలేకపోతూ ఉంటాం. మంచి చేయాలనుకుంటాం, కానీ చెడే ఎక్కువగా చేస్తూ ఉంటాం. మంచి ఆలోచన చేయాలనుకుంటాం, కానీ చెడు ఆలోచనలే మన హృదయాన్ని నిండా నిండిపోయి ఉంటాయి. మరి ఈ విధంగా ఉన్నప్పుడు మనం చేయవలసినటువంటి గొప్ప కార్యాలు ఏమిటి అంటే ప్రభువుని అంటిపెట్టుకొని ఉండటం. ప్రార్థన ద్వారా, వాక్యము ద్వారా, దివ్య పూజా బలి ద్వారా, సప్రసాద ఆరాధన ద్వారా, దివ్య సంస్కారాలను పాటించటం ద్వారా, స్వీకరించటం ద్వారా, మరి క్షమించటం ద్వారా మనం అనేకమైనటువంటి పాపాలకు దూరంగా ఉంటామన్నది నిశ్చయం. అందుకే ప్రభు మనతో ఈనాడు మాట్లాడుతూ ఉన్నారు. మరి తిరుసభ మనకు అనేక విధాలుగా ప్రార్థనా విధానాలను ఏర్పాటు చేసింది. వాటిలో మనం చేయగలిగినవన్నీ ఏమిటంటే దేవుని మీద నమ్మకం, విశ్వాసం ఉంచి నడుచుకోవటం. మరి అటువంటి జీవితాన్ని దయచేయమని ప్రభువుని వేడుకుందాం. మరి ప్రభు యొక్క రాజ్య వారసులం మనం అనేటువంటి విషయాన్ని మరువకూడదు. పరలోకం మన కోసం సృష్టించబడింది, పరలోకం మన కోసం ఉంది. మరి పరలోకం భూలోకం కూడా మన కోసం దేవుడు ఏర్పాటు చేశాడు. ఎందుకంటే దేవుడు మనిషిని ప్రేమించినంతగా ఏ వస్తువుల్ని కూడా ప్రేమించలేదు. ఆమేన్.